అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తిక్. వైసీపీ సీనియర్ నేత, గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఎట్టకేలకు ఇవాళ విజయవాడ జైలు నుంచి బయటికి రాబోతున్నట్టు తెలుస్తూ ఉంది. ఫిబ్రవరి 13వ తారీఖు 2024 హైదరాబాద్ మహ్యంబూజాకు వచ్చినటువంటి విజయవాడ పోలీసులు వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. సత్యవర్ధన్ అనబడేటువంటి గన్నవరం టీడీపీ ఆఫీసులో డీటీపీ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి ఒక దళిత యువకుడిని వల్లభనేని వంశీ కిడ్నాప్ చేశారు, బెదిరించారు. తనకు అనుకూలంగా వాంగ్మూలం చెప్పించుకునే దానికోసం ప్రయత్నం చేశారు. తన మీద పెట్టినటువంటి గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద జరిగిన దాడి ఏదైతే ఉందో ఆ కేసుని కొట్టివేయించుకునే దానికోసం సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి బెదిరించారు అని చెప్పేసి వల్లభనేని వంశీ మీద అభియోగాలు నమోదు కావటం వల్ల ఆ కేసు మేరకు వల్లభనేని వంశీని ఫిబ్రవరి 13వ తారీఖు 2024న అరెస్ట్ చేశారు. ఆ రోజు నుంచి జైలు జీవితాన్ని గడుపుతూనే ఉన్నారు వల్లభనేని వంశీ. అంటే ఒక కేసులో బెయిల్ వచ్చినా సరే మరొక కేసులో జైలు జీవితం కంటిన్యూ అవుతూ వచ్చింది గత 4 నెలలుగా. దాదాపుగా భూ కబ్జా కేసు, తర్వాత మైనింగ్ అక్రమాలకు సంబంధించినటువంటి కేసు, తర్వాత కొత్తగా నకిలీ ఇళ్ల పట్టాలు క్రియేట్ చేశారనేటువంటి కేసు, ఇన్ని కేసులని వల్లభనేని వంశీ జైల్లోనే ఉండి ఎదుర్కొంటూ ఉన్నారు. అంటే అనేక కేసులు, ఒక కేసులో బెయిల్ వచ్చినా సరే మరో కేసులో పీటీ వారెంట్ వేసి ఆ కేసులో రిమాండ్లో తీసుకుంటా ఉన్నారు పోలీసులు. రిమాండ్ ఖైదీగా దాదాపు 4 నెలలు జైలు జీవితాన్ని అనుభవించినటువంటి వల్లభనేని వంశీ జైల్లో ఉండగా అనేక అనారోగ్య సమస్యలను కూడా ఎదుర్కొన్నారు. ఊపిరితిత్తుల సమస్య, బ్యాక్ పెయిన్, శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది, ఇలాంటి అనేక రకాల అనారోగ్య సమస్యలను కూడా వల్లభనేని వంశీ ఎదుర్కోవటం మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే హీరోలాగా వెళ్ళినటువంటి వల్లభనేని వంశీ ఇవాళ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ, మానసికంగా ఇబ్బంది పడుతూ ఇవాళ మొత్తానికి జైలు నుంచి బయటకు రాబోతున్నారు అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఆయన 2-3 సార్లు గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఒకసారి రెఫర్ చేస్తే ప్రైవేట్ హాస్పిటల్కి కూడా వెళ్ళారు. అక్కడ జైల్లో ఉండే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఒకవైపు జైలు జీవితాన్ని గడుపుతూనే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి శిక్ష కూడా తీసుకున్నారు. ఎట్టకేలకు అన్ని కేసుల్లో బెయిల్ రావటం వల్ల చివరి కేసు నకిలీ ఇళ్ల పట్టాలను క్రియేట్ చేశారు, ఎన్నికల్లో గెలవటం కోసం లేని ఇళ్ల పట్టాలని క్రియేట్ చేసి ప్రజలకిచ్చి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేశారు అనేటువంటి కేసులో బెయిల్ రావటం వల్ల వల్లభనేని వంశీ విడుదల అవుతూ ఉన్నారు. అయితే విడుదల కూడా ఎన్నాళ్ళు, మళ్ళా జైలుకి వల్లభనేని వంశీ వెళ్ళే అవకాశం ఉందా అంటే అవును అనేటువంటి సమాధానం వినపడుతూ ఉంది. లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మొన్న శనివారం రోజు తీసుకున్న ఒక డెసిషన్ ఏంటంటే అక్రమ మైనింగ్ సంబంధించి, అంటే విజయవాడ పరిసర ప్రాంతాలు, విజయవాడ గ్రామీణ ప్రాంతాలు, తర్వాత గన్నవరం పరిధి, ఈ పరిధిలో ఉన్నటువంటి మైనింగుల్లో అక్రమ తవ్వకాలు చేశారు వల్లభనేని వంశీ, వల్లభనేని వంశీ అనుచరులు. దానివల్ల ప్రభుత్వ ఖజానాకి 195 కోట్ల నష్టం వచ్చిందని చెప్పేసి కృష్ణా జిల్లా మైనింగ్ అధికారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఆ కేసులో కూడా జైలు జీవితాన్ని గడిపారు వల్లభనేని వంశీ. అయితే ఆ కేసులో హైకోర్టులో బెయిల్ వచ్చింది. హైకోర్టు ఇచ్చిన బెయిల్ను సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయాలని శనివారం నాడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఒక డెసిషన్ తీసుకుంది. ఇప్పటివరకైతే సుప్రీంకోర్టులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ యొక్క బెయిల్ని రద్దు చేయాలి అని చెప్పేసి పిటిషన్ దాఖలు చేయలేదు. కానీ దాఖలు చేసే ఆలోచన మాత్రం ఏపీ ప్రభుత్వం ఉంది. మరి దాఖలు చేయాలంటే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, ఎవిడెన్స్ అన్నీ కలెక్ట్ చేసుకుని సుప్రీంకోర్టులో ప్రొవైడ్ చేయాలి కాబట్టి కొంత టైం తీసుకున్నట్టుంది. ఒకవేళ సుప్రీంకోర్టులో కనుక వల్లభనేని వంశీ బెయిల్ రద్దు చేయాలని కనుక పిటిషన్ వేస్తే, సుప్రీంకోర్టు దానికి అంగీకరిస్తే మళ్ళా జైలుకి వెళ్లాల్సి వస్తుంది వల్లభనేని వంశీ. మరి వల్లభనేని వంశీ కుటుంబ సభ్యులు, ఆయన సన్నిహితులు ఏపీ ప్రభుత్వంతో ఇక మా వదిలేయండి, ఇంకా రాజకీయాలకు కొంత దూరంగా ఉంటాడు, కాంట్రవర్సీలు దూరంగా ఉంటాడు, ఇక రాబోయే కాలంలో ఎలాంటి నోటి దూలను ప్రదర్శించడు, కొద్దిగా తప్పులు దూరంగా ఉంటాడు, రాజకీయాలకు కొంత దూరంగా ఉంటాడు, దయచేసి కొంత కనికరం చూపించండి అనేటువంటి అడుగుతున్నారు అనేటువంటి సంప్రదింపులు జరిపే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి వార్తలు కూడా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. మరి చూడాలి రాబోయే కాలంలో ఏపీ ప్రభుత్వం ఏం చేస్తే ఏం చేయదు అన్నది పక్కన పెట్టేస్తే మొత్తంగా అయితే 4 నెలల జైలు జీవితాన్ని వల్లభనేని వంశీ గడిపారు. గత వైసీపీ పరిపాలనలో చేసినటువంటి అనేక తప్పులు ఇవాళ వల్లభనేని వంశీని వెంటాడుతూ ఉన్నాయి. మొట్టమొదటిగా సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో ఆయన అరెస్ట్ అయ్యారు. నిజానికి అందరూ అనుకుంది ఏంటంటే గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో వల్లభనేని వంశీ అరెస్ట్ అవుతారని అనుకున్నారు. కానీ అరెస్ట్ కాలే. పైగా వల్లభనేని వంశీ అమెరికా పోయాడని, అమెరికాలో సెట్ కాబోతున్నాడని, అమెరికాలో బిజినెస్ వీసా కోసం ట్రై చేస్తున్నారని, అక్కడ పర్మనెంట్ వీసా దొరికితే ఇంకా అక్కడే ఉండిపోతారని, రాజకీయాలకు గుడ్ బై చెప్పేస్తున్నారని, ఎట్టి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం తను అరెస్ట్ చేస్తున్న ఒక దానికి వల్లభనేని వంశీ వచ్చారని చెప్పేసి ప్రచారం జరిగింది. కానీ అక్కడ వీసా దొరికినట్లేదు, మళ్ళీ హైదరాబాద్ వచ్చారు. తన మీద ఉన్నటువంటి కేసుల్ని వాపసు తీపించుకోవడం కోసం ప్రయత్నం చేసినట్టున్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు వెలుగులోకి వచ్చింది. ఆ వెలుగులోకి వచ్చిన క్రమంలో అంటే ఎదురెళ్ళి అరెస్ట్ అవటం, నిజానికి పోలీసులు ఏమీ అరెస్ట్ చేయరు అనుకోలే, ఎదురెళ్ళి అరెస్ట్ చేయాలి వల్లభనేని వంశీ. ఆ సత్యవర్ధన్ కిడ్నాప్ అనే ఇష్యూ లేకపోతే ఇప్పటికీ వల్లభనేని వంశీ బయట తిరుగుతుండేవాడేమో, అరెస్ట్ అయ్యేవాడో కాదు. కానీ ఎదురెళ్ళి అరెస్ట్ అయ్యారు. మరి ఎనీవే ఇవాళ విడుదల. నిజానికి టీడీపీకి సీనియర్ నాయకుడు, 2014లో ఎమ్మెల్యే గన్నవరం, 2019లో టీడీపీ నుంచే ఎమ్మెల్యే, టీడీపీ నుంచి గెలిచి వైసీపీకి వెళ్ళారు. వైసీపీకి వెళ్ళి వెళ్ళినోడు వెళ్ళినట్టు ఉండొచ్చు, టీడీపీ మీద లేనిపోని మాటలు మాట్లాడారు. తను రాజకీయంగా అవకాశం ఇచ్చిన పార్టీ, అవకాశం ఇచ్చిన నాయకుడు చంద్రబాబు. సరే, చంద్రబాబు తిట్టాడంటే రాజకీయంగా తిట్టాడు అనుకోవచ్చు.
చంద్రబాబు నాయుడు గారి సతీమణిని కూడా నానా మాట అనేటువంటి ప్రయత్నం చేశాడు. అక్కడ వల్లభనేని వంశీ మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. అక్కడ ఉన్న ప్రజల్లో కూడా వచ్చింది. ఒకప్పుడు మాస్ లీడర్గా వల్లభనేని వంశీని అభిమానించిన గన్నవరం ప్రజలు చిత్కరించుకున్నారు. మొన్న ఎన్నికల్లో ఓడిపోయాడు. వరుసగా 2 సార్లు గెలిచాడు. 2014 గెలిచాడు, 2019 గెలిచాడు. కానీ మొన్న ఎన్నికల్లో మాత్రం ఓడిపోయాడు. వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చినటువంటి వ్యక్తి టీడీపీ తరఫున మొన్న గెలిచాడు. కానీ వల్లభనేని వంశీ మాత్రం ఓడిపోయాడు వైసీపీ తరఫున పోటీ చేసి. ఒక రకంగా పొలిటికల్ సూసైడ్ చేసుకున్నాడు వల్లభనేని వంశీ, పొలిటికల్ సూసైడ్. నిజానికి టీడీపీలోనే ఉండి ఉంటే ఇవాళ మంత్రి పదవి కోసం పోటీ పడే పరిస్థితులు వల్లభనేని వంశీ ఉండేవాడు. వైసీపీలో మరి డబ్బుల కోసం పోయాడు, ఇంకా అక్రమాల కోసం దేనికోసం పోయాడు, మొత్తానికి వైసీపీకి పోయాడు. ఆ వైసీపీ టైంలోనే ఇతను భూ కబ్జాలకు పాల్పడ్డాడని, మైనింగ్ అక్రమాలకి పాల్పడ్డాడని, నకిలీ ఇళ్ల పట్టాలు క్రియేట్ చేశాడని, ఇలా రకరకాల అభియోగాలు ఇవాళ నమోదవుతూ ఉన్నాయి. ఏది ఏమైనా 5 సంవత్సరాల పాపాలు వల్లభనేని వంశీని వెంటాడుతూ ఉన్నాయి. ప్రధానంగా అరెస్ట్ అయినప్పటికీ కూడా వల్లభనేని వంశీ సింపతి రాకపోవటానికి ఉన్న కారణం అతనికి ఉన్నటువంటి నోటిదూల. ఒకప్పుడు మాస్ ఇమేజ్ ఉన్నటువంటి వల్లభనేని వంశీ అరెస్ట్ అయితే కనీసం గన్నవరం ప్రజల్లో పెద్ద అలజడి లేకపోవడానికి కారణం వల్లభనేని వంశీకి ఉన్నటువంటి నోటిదూల. ఇవాళ వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన తర్వాత కొడాలి నాని కూడా భయంగా ఉండేటువంటి పరిస్థితి. వల్లభనేని వంశీ కొడాలి నాని ఒక మంచి స్నేహితులు అంటారు. ఈ వేరు వేరు పార్టీల్లో ఉన్నప్పుడు కూడా మంచి స్నేహాన్ని మెయింటైన్ చేశారంటారు. తర్వాత వల్లభనేని వంశీ వైసీపీలోకి పోయాడు, వీళ్ళిద్దరి స్నేహం ఇంకా కొద్దిగా పెరుగుండొచ్చు. ఇవాళ కొడాలి నాని బెడ్ మీద ఉన్నాడు, ఇలా మన కోర్టు దగ్గర కూడా వచ్చాడట్టు. కానీ మొత్తానికి హార్ట్ సర్జరీ చేయించుకున్నాడు. ఆ హార్ట్ సర్జరీ చేయించుకునే పరిస్థితి రావడానికి, అంత మానసిక వేదన పట్టడానికి వల్లభనేని వంశీ అరెస్ట్ అయిన తర్వాత జరిగిన పరిణామాలను చూసి, అరెస్ట్ అయితే జైలు జీవితం ఏ రకంగా ఉంటుందో అర్థం చేసుకున్న తర్వాత తాను కూడా జైలుకి వెళ్లాల్సి వచ్చింది అనేటువంటి ఒక బాధలో, ఆవేదనలో అనారోగ్యాన్ని కొని తెచ్చుకున్నాడు కొడాలి నాని కూడా బయట గుడివాడ ప్రజల టాక్, కృష్ణా జిల్లా ప్రజల టాక్. ఎనీవే, మొత్తానికి 4 నెలల తర్వాత వల్లభనేని వంశీ ఇవాళ విజయవాడ జైలు నుంచి విడుదల కాబోతున్నట్టు తెలుస్తోంది. మరి బయటకు వచ్చిన ఎన్నాళ్ళు బయట ఉండగలుగుతారు? మళ్ళా బెయిల్ రద్దయి జైలుకి వెళ్ళేటువంటి అవకాశం ఉందా లేదా చూడాలి రాబోయే కాలంలో.